Welcome to Vision five T V. Mollywood ఇండస్ట్రీలో చెలరేగిన మీటూ, క్యాస్టింగ్ కౌచ్ మంటలు యావత్ సినీ ఇండస్ట్రీని కలవరపరుస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా షూటింగ్ సెట్లో ఎదుర్కొన్న వేధింపులపై ధైర్యంగా గలం విప్పిన నటీనటులు అందరూ ప్రశంసిస్తున్నారు. అలానే ఇలాంటి దయనీయ పరిస్థితిలో మనం ఉన్నామా అంటూ మరికొంతమంది కలవరపడుతున్నారు. మాలీవుడ్ ఇండస్ట్రీలో లైంగిక వేధింపులపై రాష్ట్ర సర్కార్ చేసిన జస్టిస్ హేమా కమిటీ ఇటీవల సుదీర్ఘ రిపోర్టు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ రిపోర్ట్ దెబ్బకు ఇప్పటికే అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్స్కి సంబంధించిన పెద్ద తలకాయలని వరుసగా రిజైన్ చేస్తున్నారంట. తాజాగా ఈ రిపోర్ట్పై నటి, బీజేపీ నేత, నేషనల్ మహిళా కమిషన్ సభ్యురాలుగా ఖుష్బూ సుందర్ కూడా రియాక్ట్ అయ్యారు. కన్న తండ్రే వేధిస్తే ఎలా? సినిమా పరిశ్రమలో మీటూ వ్యవహారం అందరి మనసులను కలవరపరుస్తుంది. అయినా వేధింపులకు ఎదురొడ్డి గలం విప్పిన ప్రతి మహిళకు సెల్యూట్ అంటూ ఖుష్బూ ఓ సుదీర్ఘ ట్వీట్ వేశారు. ఇండస్ట్రీలో దారుణాలన్నీ బయటపెట్టడానికి జస్టిస్ హేమా కమిటీ చాలా ఉపయోగపడిందని, వర్క్ లొకేషన్లో అధికారులను దుర్వినియోగం చేస్తున్నారని, లైంగిక ప్రయోజనాల కోసం మహిళలను ఇబ్బంది పెట్టడం, ఉన్న స్థాయికి వెళ్లాలంటే రాజీ పడవలసిందే అంటూ సలహాలు ఇవ్వడం, ఇలాంటివన్నీ ప్రతి రంగంలోనూ ఉన్నాయి. ఈ సమస్యపై నా ఇద్దరు కూతురులతోనూ నేను తరచుగా మాట్లాడుతూ ఉంటాను. బాధితుల పట్ల వారికి ఉన్నత సానుభూతి, అవగాహన చూసి నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా బాధిత మహిళలకు అండగా నిలవాల్సి ఉంది. వాళ్ళు వేధింపుల గురించి ఎప్పుడు చెబితే ఏంటి, వారు ఈ రోజు లేదా రేపు మాట్లాడతారు అనేది కాదు ఇక్కడ పాయింట్, మాట్లాడడమే పాయింట్. అయితే ఘటన జరిగిన వెంటనే గలం విప్పితే దర్యాప్తు చేయడం సులభంగా ఉంటుంది. రాజ్ తరుణ్కి మ్యాటర్ లేదు, పక్కకు తిరిగి పడుకుంటాడు. యువతి సంచలన వీడియో ఈ విషయాలను బయట పెట్టడానికి మహిళలను సిగ్గు, భయపడాల్సిన అవసరమే లేదు. అలానే బాధితురాలు మీకు తెలియకపోయినా సరే అందరూ తన మద్దతు ఇవ్వడం ముఖ్యం. అంతేకాని ఆమె ఇంతకు ముందు ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు, ఇప్పుడే ఎందుకు చెబుతుందండి, ఇలా ప్రశ్నలు అనవసరం. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకోవడానికి ఆయా పరిస్థితులు ఆయా కారణాలు ఉండొచ్చు. మా నాన్న వేధింపుల గురించి నేను గలం విప్పినప్పుడు కూడా ఇన్నేళ్ళు ఎందుకు చెప్పలేదంటూ చాలామంది అడిగారు. నిజమే, నేను ముందే బయటకు వచ్చి చెప్పుండాల్సింది. కానీ నాన్న వేధించింది ఎవరో బయట వ్యక్తి కాదు. నేను పడిపోతే పట్టుకోవాల్సింది, కష్టాల్లో కాపాడవలసిన చేతులే నన్ను లైంగికంగా వేధించాయి. ఇక ఈ మీటూ ఉద్యమంలో చుట్టూ ఉన్నవాళ్ళు మగవాళ్ళు అందరూ బాధితురాలకు అండగా నిలవాలని వేడుకుంటున్నాను. దయచేసి మాతో నిలబడండి, మమ్మల్ని రక్షించండి, మీకు జీవితాన్ని ప్రేమను పంచిన మహిళలను గౌరవించండి. ఈ జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ అందరికీ మేలుకొలుపు కావాలి. ఈ అరాచకాలను ఇక్కడితో ఆగాలి. స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడండి. ఈ పరిస్థితుల్లో ఉన్న మహిళలందరికీ ఒక తల్లిగా, మహిళగా నేను అండగా ఉంటాను అంటూ ఖుష్బూ చెప్పుకొచ్చారు.